Hi friends, good morning. ఈరోజు నేను పండిపోయిన దొండకాయలతో పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. కొందరు వేస్ట్గా పడేస్తుంటారు కదా, దాన్ని పడేయకుండా ఇలా పచ్చడి చేసుకున్నారంటే మీరు దోశల్లోకి, ఇడ్లీలోకి, రైస్లోకి, దేనిలోకైనా బాగుంటుంది. ఇలా చేసి చూడండి. దీనికి ఏం అంటే దొండకాయలకి ఎక్కువ పండిపోలేదండి, నాకు ఫోర్ పండిపోయేవి. అందుకు కొంచెం టమాటాలు ఎక్కువ వేసుకుంటున్నాను, కొంచెం పచ్చడి కవర్ కవర్ అవడం కోసం. చూడండి అంత పండిపోయిందో దొండకాయ అనేది. దొండకాయలు ఎప్పుడైనా సెలెక్ట్ చేసుకున్నప్పుడు కొంచెం ప్రెస్ చేసి సెలెక్ట్ చేసుకోండి. గట్టిగా ఉన్నట్లయితే అది లేస్తుంది, మంచిగా ఉంటుంది. ఏమైనా చిన్న మెత్తగా అనిపి అనిపించినా సరే అది పండిపోయినట్టండి. అది చూసుకొని తీసుకోండి దొండకాయలు మాత్రం. ఇంకేం లేదండి దొండకాయ దొండకాయ పచ్చడికి. దొండకాయలు నాకు నాలుగు పండిపోయాయి, దానికి మూడు టమాటాలు వేసుకున్నానండి. టమాటాలు దొండకాయలు ఎక్కువ ఉంటే టమాటాలు తగ్గించుకోండి. నాకు దొండకాయలు తక్కువ ఉన్నాయి కాబట్టి నేను టమాటాలు ఎక్కువ వేసుకున్నాను. తర్వాత ఒక అల్లం, వెల్లుల్లి, ఎండుమిరపకాయ, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఏంటంటే కొంచెం స్పైస్ కోసం, ఎండుమిర్చి ఏమో ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. కరివేపాకు ఇంకా ధనియాలు అన్నీ వేసుకోండి, చాలా బాగుంటుంది. పచ్చళ్ళన్నీ సేమ్ అండి, బీరకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి, ఏ పచ్చళ్ళకైనా సేమ్ ఇవే ఉంటాయి. తర్వాత నేను బాగా కడిగేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నానండి. టమాటాలు, దొండకాయలు అన్నీ. కొంచెం చింతపండు కూడా కావాలండి, కొంచెం, మరీ ఎక్కువ వద్దు, ఎందుకంటే టమాటాలు ఎక్కువ తీసుకున్నాం కదా. టమాటాలు తీసుకున్నా సరే కొంచెం చింతపండు వేస్తే ఆ టేస్ట్ వేరేగా ఉంటుందండి. నాకు చాలా బాగా చాలా టేస్ట్గా ఉంటుంది చింతపండు వేస్తే మాత్రం, అందుకే కొంచెం వేసుకోండి. చూడండి వీళ్ళు చూపిస్తున్నట్టు నేను దొండకాయలను టమాటాలు కట్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ మీ మీ టేస్ట్ బట్టి వేసుకోండి. మీరు స్పైస్గా ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి. మేము నేనైతే ఎక్కువ తింటానండి, అందుకు కొంచెం ఎక్కువైనా వేసుకున్నాను. ఎండుమిరపకాయలు ఆరేడు తీసుకున్నాను నేను. అంతేనండి. ఇది ఇలా కట్ చేసుకుంటే ఇంకేం లేదు, ఫ్రై చేసుకోవడమే ఒకటి అలాగా. చాలా బాగుంటుందండి. నేను చేసినట్టు ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇది పచ్చడి మాత్రం. మనకు అప్పుడప్పుడు కూరలు ఏం చేసుకో బద్ధకంగా ఉన్నా సరే ఇది చేసుకొని తినేయచ్చు సింపుల్గా. పక్కన ఏమైనా పాపడ్స్ ఏమైనా ఫ్రై చేసుకొని చక్కగా పచ్చడి కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకుని అలా తింటే చాలా బాగుంటుంది, ఎమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి. చూడండి వీడియోలో చూపిస్తుంటే ఇలా కట్ చేసుకున్నాను. ఎండుమిరపకాయ, వెల్లుల్లి పక్కన పెట్టుకున్నాను. చింతపండు నేను టమాటా ఫ్రై చేసినట్టు వేసుకుంటున్నాను అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కొంచెం ధనియాలు, ఇంకా వెల్లుల్లి, అల్లం, ఎండుమిరపకాయలు ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఉంటే అది కూడా వేసుకోండి. నాకు జీలకర్ర లేదు, నేను జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. జీలకర్ర ఉంటే అది వేసుకోండి. ఇవి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు, కొత్తిమీర ఉన్నా వేసుకోండి, బాగుంటుంది. ఈ పచ్చడికి నేనే పోపు పెట్ట పోపు ఏమి వేసుకోవట్లేదండి, ఎందుకంటే ఇది నాకు మంచిగానే ఉంది, నేను నార్మల్గానే తినేసాము. ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంచను కదా, కొంచెమే కట్ చేసుకునేది, అందుకని నేను పోపు ఏం వేసుకోలేదు. డైరెక్ట్ నాకు టూ డేస్ వచ్చింది అంతని పచ్చడి నేను చేసుకునే క్వాంటిటీ. నేను దోశల్లోకి వేసుకున్నానండి, దోశ ఇడ్లీలోకి చాలా బాగుంది. చూడండి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఆ ఫ్రై చేసుకున్నప్పుడు ఆ స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ అనేది.
వెల్లుల్లి మరీ ఎక్కువ తీసుకోవద్దండి, ఎగరైపోద్ది, సరిపోద్ది. నేను తీసుకునే క్వాంటిటీకి మీ క్వాంటిటీ బట్టి పెంచుకోండి. నేను తీసుకున్న తక్కువ కాబట్టి నేను ఒక నాలుగు రబ్బలు వేసుకున్నాను అంతేని. ఫ్రై చేసుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇవి ఒకటి కూడా అలా ఫ్రై చేసుకోండి, అన్నీ ఒక్కసారి ఫ్రై చేసుకోకండి. ఫస్ట్ ఈ ఎండుమిరపకాయ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇది కొంచెం బరకగా ఫ్రై అయిన తర్వాత ఇక మిగతా దొండకాయ టమాటాలు అవి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఫ్రై చేసుకొని మొత్తం ఒకటి కూడా అలా క్లీన్ చేసుకోవాలి నీట్గా. ఇంకేం ఉండిపోయినా పర్వాలేదండి, నెక్స్ట్ మనకు టమాటాలు అవి వేగుతాయి కదా, వాటితో పాటు తీసేయచ్చు మళ్ళీ. చూడండి, ఇప్పుడు నేను దొండకాయ ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. దొండకాయలు తక్కువేనండి, దొండకాయ పచ్చడి అన్నానే కానీ కానీ ఇలా ప్రాసెస్ చూపించాను మీకు అంతే. దొండకాయ పచ్చడి ప్రాసెస్ అంతా ఇది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. కొంచెం పులుపు కారం ఉంటే సరిపోద్దండి పచ్చళ్ళకి మాత్రం, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. పచ్చళ్ళకి మాత్రం పులుపు కారమే ఉండాలి, అదే మెయిన్, టేస్ట్ బాగుంటుంది. ఇది కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అలాగా చాలా సింపుల్ అండి, చాలా తొందరగా అయిపోయేవి పచ్చళ్ళు ఇవి. రోజు పల్లీల పచ్చడి ఇంకా ఈ పచ్చళ్ళు తిని బోర్ కొడుతుంది కదా, అలాంటప్పుడు ఈ వెజిటేబుల్ పచ్చడి తీసుకుని మనకి హెల్త్కి కూడా మంచిది, వెజిటేబుల్ కదండి, హెల్త్ కూడా మంచిది, మనకి టేస్ట్ కూడా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. చూడండి, దొండకాయలు కూడా ఫ్రై అయిపోయేవి. ఇవి కూడా నేను పక్కన తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఎండుమిరపకాయలు బాగా గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత దొండకాయ పీస్ యాడ్ చేసుకొని ఇవి కూడా గ్రై ఇవి కూడా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత చూడండి, టమాటాలు బాగా పండిపోయావండి, మెత్తగా అయిపోయేవి. అందుకే ఇంకున్నా సరే పాడైపోతాయి, నేను అలా వేసుకున్నాను. నీకున్నా సరే పాడైపోతాయని నేను కొన్ని వాడేసుకున్నానండి, సారీ అండి, కాల్ వచ్చింది. అందుకే ఆ మూడు టమాటాలు ఉంటే నేను వేసేసుకున్నాను.